Bollywood evergreen beauty Madhuri Dixit అనగానే మనకు ఆ అందమైన నవ్వు, డ్యాన్స్ గుర్తొస్తాయి. కానీ ఆమెను ఎప్పుడైనా ఒక భయంకరమైన సీరియల్ కిల్లర్ పాత్రలో ఊహించారా? అవును, సరిగ్గా అలాంటి ఒక ఛాలెంజింగ్ రోల్తో మాధురి మన ముందుకు వచ్చారు. అదే Mrs Deshpande web series. Nagesh Kukunoor దర్శకత్వంలో వచ్చిన ఈ సైకలాజికల్ థ్రిల్లర్ ఇప్పుడు జియో హాట్స్టార్లో తెలుగులో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ 6 ఎపిసోడ్స్ ఉన్న వెబ్ సిరీస్ అసలు ఎలా ఉంది? మాధురి తన నటనతో ఏ రేంజ్లో భయపెట్టింది? కథ ఏంటి అనే విషయాలు ఈ రివ్యూలో వివరంగా తెలుసుకుందాం. కథలోకి వెళ్తే సీమా దేశపాండే అలియాస్ మాధురీ దీక్షిత్ ఒక గృహిణి. కానీ 25 ఏళ్ల క్రితం ఆమె చేసిన ఒక తప్పు వల్ల జైలు శిక్ష అనుభవిస్తూ ఉంటుంది. ఆమె కేవలం ఒక ఖైదీ మాత్రమే కాదు, ఆ రోజుల్లో ఒక భయంకరమైన సీరియల్ కిల్లర్. ఆమె 8 మందిని హత్య చేసిన విధానం పోలీసులను సైతం వణికించింది. బాధితుల కళ్ళను తెరిచి ఉంచి వారిని అద్దం ముందు ఉంచే ఆ పద్ధతి ఆమె సిగ్నేచర్ స్టైల్. కట్ చేస్తే 25 ఏళ్ళ తర్వాత సరిగ్గా అదే పద్ధతిలో నగరంలో మళ్ళీ హత్యలు మొదలవుతాయి. ఈ క్యాపీక్యాట్ కిల్లర్ను పట్టుకోవడానికి police officer Arun Krati alias Priyansh Chatterjee తప్పనిసరి పరిస్థితిలో జైల్లో ఉన్న సీమ దేశపాండే సహాయం కోరుతాడు. కానీ ఆమె ఒక వింత కండిషన్ పెడుతుంది. అదేంటంటే ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా తన కొడుకు తేజస్ ఫడ్కే ఉండాలని. మరి ఒక కిల్లర్ తల్లి తనను ద్వేషించే పోలీస్ కొడుకు కలిసి ఈ మిస్టరీని ఎలా ఛేదించారు? ఈ క్యాపీక్యాట్ కిల్లర్ ఎవరు అనేదే మిగిలిన కథ. ఈ వెబ్ సిరీస్కి plus points: Madhuri Dixit one women show. 58 ఏళ్ళ వయసులో మాధురి చేసిన ప్రయోగం అద్భుతం. ఆమె నవ్వు వెనుకున్న క్రూరత్వాన్ని, ఆమె కళ్ళలో ఉన్న గంభీరత్వాన్ని అద్భుతంగా పండించారు. తన కెరీర్లోనే ఇది ఒక బెస్ట్ రోల్ అని చెప్పవచ్చు. ఎమోషనల్ బాండింగ్. ఇది కేవలం ఒక క్రైమ్ థ్రిల్లర్ మాత్రమే కాదు, తల్లి మరియు కొడుకుల మధ్య ఉండే ఎమోషన్స్, వారి మధ్య ఉన్న చేదు జ్ఞాపకాలను చాలా బాగా చూపించారు. దర్శకత్వం Nagesh కుకునూరు తనదైన మార్కు, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో సీక్వెన్స్లను చాలా గ్రిప్పింగ్గా తీర్చిదిద్దారు. ఈ వెబ్ సిరీస్కి మైనస్ పాయింట్స్: ఈ సిరీస్ ఫ్రెంచ్ థ్రిల్లర్ లా మంటేకి రీమేక్. ఒరిజినల్ చూసిన వారికి ట్విస్టులు ముందే తెలిసిపోతాయి. మధ్యలో కొన్ని ఎపిసోడ్స్ కాస్త నెమ్మదిగా సాగినట్లు అనిపిస్తుంది. ఇన్వెస్టిగేషన్ పార్ట్ ఇంకాస్త వేగంగా ఉంటే బాగుండేది. చివరిగా చెప్పాలంటే Mrs Deshpande ఒక ఇంటెన్స్ సైకలాజికల్ డ్రామా. మాధురి దీక్షిత్ని ఒక కొత్త యాంగిల్లో చూడాలనుకునేవారు, థ్రిల్లర్ వెబ్ సిరీస్ ఇష్టపడేవారు ఖచ్చితంగా చూడాల్సిన సిరీస్ ఇది. ఇందులో కొంత బోల్డ్ కంటెంట్ మరియు హింస ఉన్నందున చిన్నపిల్లలకు దూరంగా ఉంచడం మంచిది. ఫ్రెండ్స్, మీరు ఈ సిరీస్ చూసారా? మాధురి యాక్టింగ్ మీకు ఎలా అనిపించింది? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మూవీ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.